వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి వనపర్తి మున్సిపాలిటీకి పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు మంజూరు చేయించినందుకు వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు market committee chairman Srinivas Goud, Wanaparthy నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్, కాంగ్రెస్ పార్టీ వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల చందర్, మాజీ municipal vice chairman Pakanati Krishnaiah, B Krishna ఎమ్మెల్యేకి కాంగ్రెస్ పార్టీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
పత్రికా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్న ఈరోజు మేము ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, వనపర్తి పట్టణం అభివృద్ధి భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలతోటి మన ప్రపోజల్ మున్సిపల్ నుంచి పంపితే వాళ్ళు అడ్మిషన్ శాంక్షన్ తీసుకొచ్చడం జరిగింది. ఈ ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం మాకు సహకరించినందుకు ఎమ్మెల్యే గారికి మేము ఫస్ట్ మొట్టమొదటిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈ గత పది సంవత్సరాలలో మనకు వనపర్తి పట్టణం చాలా అభివృద్ధిలో కుంటపడింది. కేవలం వాళ్ళు చెరువులు కబ్జాల మీద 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 పోయి పట్టణాన్ని అభివృద్ధి చెందక ఓన్లీ చెరువుల మీద వాళ్ళు అభివృద్ధి చేస్తూ పోయారు, వాళ్ళ ఒక అవినీతి కొరకు వాళ్ళు. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు మేఘారెడ్డి గారు నిస్వార్థంగా వనపర్తి పట్టణం ఖచ్చితంగా అభివృద్ధి చెందే భాగంగా చాలా రోడ్లు, సీసీ రోడ్లు కానీ సీసీ డ్రైన్ కానీ పెండింగ్లో గుర్తించి కమిషన్ ద్వారా మనకు ఈ యొక్క ప్రపోజల్ పెట్టి పంపించడం జరిగింది. దానికి ఒక అనుగుణంగానే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల యొక్క అడ్మిషన్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అభివృద్ధిలో పనుల భాగంగా నిధులు మంజూరు చేసిన కృషి చేసినందుకు మేము ప్రత్యేకంగా మేము ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి ప్రత్యేకంగా పట్టణ వనపర్తి పట్టణ ప్రజల తరఫున మరియు మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నా. Thank you very much.
Wanaparthy పట్టణము దినదిన అభివృద్ధి చెంది జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి పట్టణం విశాలంగా పెరిగింది. ఈ విశాలంగా పెరిగిన పట్టణంలో మౌలిక మౌలిక సదుపాయాలు లేనందున గత పది సంవత్సరాల్లో trs ప్రభుత్వంలో వాళ్ళ యొక్క మున్సిపల్ చైర్మన్లు వాళ్ళ కమిటీ ఉన్నది. కొంత భాగం మొన్న కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, అంతేగాని వాళ్ళ పాలనలో సాగింది. అప్పట్లో అస్తవ్యస్తమైన రోడ్లు, డ్రైనేజీ ఉండడం వల్ల ప్రజలకు అసౌకర్యంగా ఉన్నదన్న దృష్టిలో మన గౌరవ ఎమ్మెల్యే గారు వారు పదవి బాధ్యతలు తీసుకున్న తక్షణమే వనపర్తి పట్టణానికి యాభై కోట్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంకా మిగతా టౌన్లో అక్కడక్కడ మిగిలిపోయిన పనులకు గౌరవ ఎమ్మెల్యే గారు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు మున్సిపాలిటీకి వెళ్ళి ప్రపోజల్ పంపించి తక్షణమే తీసుకురావడం జరిగింది. ఇంకా పట్టణంలో చాలా విశాలమైన పట్టణంలో అక్కడక్కడ ఇంకా డ్రైనేజీలు కానివ్వండి, మిగతా రోడ్ సీసీ రోడ్లు కానీ అసౌకర్యంగా ఉన్నాయి కాబట్టి వీటిని తక్షణమే చేయాలనే ఉద్దేశంతో పద్దెనిమిది కోట్ల తీసుకురావడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి కృషి మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ ప్రాంతం మీద మక్కువతోన వెంబడే ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారి గారికి మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారు నిరంతరం ఈ యొక్క కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా పట్టణం పట్టణం గుండెకాయ లాంటిది. పట్టణంలో వివిధ ప్రాంతాల నుంచి గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు పట్టణం సుందరంగా ఉండాలనే ఉద్దేశంతోన ఈ ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నందుకు ఎమ్మెల్యే గారికి వనపర్తి ప్రజల తరఫున, వనపర్తి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుస్తున్నాం. గతంలో ఒక కోటి రూపాయలు తీసుకొస్తే ఈ యొక్క trs ప్రభుత్వం పాలాభిషేకాలు చేస్తుంటే ఇప్పుడు అట్లాంటి పాలాభిషేకాలు మేము బంద్ చేసినాము. మేము ఓన్లీ ప్ర పత్రికా ద్వారానే, ప్రకటన ద్వారానే మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ మేము ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గతంలో యాభై లక్షలు ఒక కోటి రూపాయలు వస్తే రాజీవ్ చౌరస్తాలో పాలాభిషేకాలు చేసి హంగామా చేస్తుండ్రి. అటువంటివి మేము మానుకున్నాం. ఇంకొకటి, మొన్న బీజేపీ నాయకులు ఒక ప్రకటన చేసిర్రు. మర్రికుంట ఇంతకుముందు సతీష్ గారు చెప్పినట్లు మర్రికుంట ఒకప్పుడు ఇక్కడ అలుగుండే, ఇప్పుడు అలు అలుగు అక్కడ ఉండే, అలుగుని ఇక్కడ మార్చి గతంలో గత పాలకులు రివిట్మెంట్ అక్కడ కట్టి ఇక్కడ కట్టి దాన్ని అస్తవ్యస్తం చేసి ఆ కుంటను కుంటలాగా కాకుండా రిజర్వాయర్ లాగా చేసిండ్రు. దానివల్ల వాటర్ ఫ్లో అయ్యి గతంలో trs ప్రభుత్వంలోనే ముప్పై ఫీట్ల రోడ్డు, ముప్పై ఫీట్ల డ్రైనేజ్ ఉన్నది. దాని వల్ల వాళ్ళ పాలకుల యొక్క అసమర్థతతోన అప్పుడు ఇండ్లకు పర్మిషన్ ఇచ్చిండ్రు టౌన్ ప్లానింగ్ అధికారులు. మళ్ళీ అప్పుడు ఆ ముప్పై ఫీట్ల రేపు ఈ ఫ్లడ్స్ వచ్చి ఈ ఈ విధంగా వర్షాలు వచ్చి ఇండ్లకు నీళ్ళు వస్తాయని మళ్ళీ ఎక్కడ పోయిండ్రు మీరు అందరూ? టౌన్ ప్లానింగ్ అధికారులను మీరు మభ్యపెట్టి మీరు మీ మీకు ఇష్టానుసారంగా పర్మిషన్లు ఇచ్చి ఇండ్లు కట్టి ఈరోజు ప్రజలకు అసౌకర్యంగా అయిన ఇండ్లకు నీళ్ళు వస్తున్నాయి. మీ తప్పిదం వల్లనే ఈరోజు ఈ జరిగింది. కాకపోతే మా ఎమ్మెల్యే గారు దాన్ని పునరాలోచన చేసి గౌరవ కలెక్టర్ గారు టౌన్ ప్లానింగ్ అధికారులను పురమాయించి ఆ డ్రైనేజీ సిస్టమ్ ఎక్కడ ఉందో సరే కొంతమంది కొంతవరకు కొంతమంది కన్నా మనం పనిచేయాలనే ఆలోచనతో మా ఎమ్మెల్యే గారు ఒకరోజు మర్రికుంటను సందర్శించడం జరిగింది. ఈ విధంగా మా ఎమ్మెల్యే గారు నిరంతరం.